గుంటూరు జిల్లాలో శీతల గోదాముల లైసెన్స్ రెన్యువల్కు నిబంధనలు అడ్డంకిగా మారాయి. మార్చి నెలతోనే గడువు ముగిసినా ఒక్క గోదాముకు లైసెన్సు పునరుద్ధరించలేదు. ఎప్పుడో నిర్మించిన గోదాములకు కొత్తగా వచ్చిన ఫైర్ సేఫ్టీ చట్టాన్ని అన్వయించడంతో శీతల గోదాములకు లైసెన్సులు పునరుద్ధరణ కష్టంగా మారింది.
ఉమ్మడి గుంటూరు జిల్లా పరిధిలో 128 శీతల గోదాములున్నాయి. స్థానిక రైతులే కాకుండా వివిధ ప్రాంతాల రైతులు మిర్చి పంటను తెచ్చి గోదాముల్లో నిల్వ చేసుకుంటారు. పంటకు మంచి ధర లభించినప్పుడు లేదా వారికి నగదు అవసరమైనప్పుడు మిర్చిని విక్రయించుకుంటారు. అయితే శీతల గోదాముల నిర్వహణకు మార్కెటింగ్ శాఖ నుంచి లైసెన్సు తీసుకుని 5 ఏళ్లకోసారి పునరుద్ధరించుకోవాల్సి ఉంటుంది. 2024 మార్చితో 105 శీతల గోదాములకు లైసెన్సు గడువు ముగిసింది. లైసెన్స్ రెన్యువల్ కోసం మార్చి, ఏప్రిల్ నుంచి దరఖాస్తు చేసుకున్న వారికి మార్కెటింగ్ శాఖ అనుమతి ఇవ్వటం లేదు. మొదట్లో ఎన్నికల కోడ్ సాకు చూపించి ఇప్పుడేమో ఫైర్ సేఫ్టీ సర్టిఫికేట్ అడుగుతున్నారని గోదాముల యజమానులు వాపోతున్నారు.
ఇప్పటిదాకా కూడా 2006లో ఫైర్ యాక్ట్ వచ్చినా కూడా ఇప్పటిదాకా కూడా మరి ఫైర్ లైసెన్సులు, మార్కెటింగ్ లైసెన్సులు రెన్యూల్ చేస్తూనే ఉన్నారు, కొత్త మార్కెట్ లైసెన్సులు ఇస్తున్నారు. మరి ఇప్పుడు సడన్గా ఆల్ ఆఫ్ the సడన్గా 2024 ఏప్రిల్లో మీరు మీ దగ్గర ఫైర్ ఎన్ఓసి ఉంటేనే మేము లైసెన్స్ రెన్యూల్ చేస్తామని అన్నారు. అప్పటికప్పుడు ఫైర్ లైసెన్స్ రావడం అనేది అయ్యే పని కాదనమాట. ఫైర్ నామ్స్ ప్రకారం ఈ కోల్డ్ స్టోరేజ్ ఇప్పుడు అడ్జస్ట్మెంట్ చేయాలంటే అయ్యే పని కాదు. ఎందుకంటే వాళ్ళు చుట్టూతా 20 ఫీటు ఓపెన్ ప్లేస్ ఉండాలంటారు. అప్పుడున్న నామ్స్ ప్రకారం అన్ని డిపార్ట్మెంట్ల దగ్గర అప్రూవల్ తీసుకొని కోల్డ్ స్టోరేజ్ కట్టారు. ఇప్పుడు సైట్ ఎక్స్ట్రా సైట్ కావాలంటే రాదు. ఫైర్ యాక్ట్ ప్రకారం పైన 50,000 లీటర్ల నీళ్లు స్టోరేజ్ చేయాలంటారు. అది పైన ఇప్పుడు ఉన్నటువంటి కోల్డ్ స్టోరేజ్కి, పాత కోల్డ్ స్టోరేజ్కి ఆ స్లాబ్లు పర్మిట్ చేయవు. తర్వాత స్ప్రింక్లర్స్ అరేంజ్ చేయమంటారు. ఆ స్ప్రింక్లర్స్ కూడా అది ఏదైనా మాన్యువల్గా కనుక బై మిస్టేక్గా కనుక ఓపెన్ అయ్యేపనైతే, స్టాక్స్ డ్యామేజ్ అయ్యేపనైతే ఇన్సూరెన్స్ కవర్ కాదని చెప్పి ఇన్సూరెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు రిటర్న్గా ఇచ్చారు. అప్పుడు గవర్నమెంట్కి, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వాళ్ళకి రికమెండ్ చేస్తా ఇట్లా ఈ స్ప్రింక్లర్స్ ఇవన్నీ కూడా ఉపయోగపడవు, కార్బన్ డయాక్సైడ్ CO2 అయ్యామనైతే ఫైర్ ఆగిపోవడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి దాని మీద జీవో ఇష్యూ చేయమని చెప్పి పంపించారు.
ప్రస్తుతం ఏసీ గోదాముల అనుమతుల పునరుద్ధరణ సందిగ్ధంలో పడింది. ఈ కారణంగా మార్కెటింగ్ శాఖకు శీతల గోదాములపై పర్యవేక్షణ లేకుండా పోయింది. ఒకవేళ ఫైర్ సేఫ్టీ చట్టం ప్రకారం శీతల గోదాములో పరికరాలు ఏర్పాటు చేసుకున్నా చాలా సమస్యలు తలెత్తుతున్నాయన్నది యజమానుల వాదన. రైతులు తమ పంటను నిల్వ చేసుకోవటం కోసం ఇచ్చే లైసెన్స్కు ఫైర్ ఎన్ఓసీకి ముడిపెట్టడం సరికాదని ఆందోళన వ్యక్తం చేశారు.
ఇది గతంలో 30 సంవత్సరాల క్రితం, 20 సంవత్సరాల క్రితం, 15 సంవత్సరాల క్రితం కట్టినటువంటి కోల్డ్ స్టోరేజీలు ఎక్కువగా ఉన్నాయి, 80% ఉన్నాయి.
వాటికి ఇప్పుడు ఫైర్ సర్టిఫికేట్ కావాలంటే అంటే అది రానటువంటి పరిస్థితి. అది మొట్టమొదట మనం ఎప్పుడైతే కడతామో ఆ యొక్క స్ట్రక్చర్లో దాని ప్రకారమే అప్పుడు మనకి ఫైర్ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. దాని ప్రకారం ఫైర్ సర్టిఫికేట్ ఇస్తారు కాబట్టి కొత్తగా కట్టేటువంటి వాళ్ళకి మాత్రమే ఫైర్ సర్టిఫికేట్ వస్తుంది. దాన్ని సాకుగా పెట్టి ఆ లైసెన్సులు రెన్యూవల్ చేయకుండా అక్కడే పెట్టి రకరకాలైనటువంటి బేరాలు పెట్టి అక్కడ పెట్టించారు. అంటే మార్కెటింగ్ యార్డుకి ఫైర్ సర్వీస్కి సంబంధం లేదు. లైసెన్స్ అనేది మార్కెటింగ్ యార్డు వారు ఇచ్చే లైసెన్స్, ఇది ట్రేడింగ్ జరగదు కాబట్టి లైసెన్స్ ఇచ్చేదానికి వాళ్ళకి ఏం అభ్యంతరం లేదు. గతంలో ఇచ్చారు. 30 సంవత్సరాల నుంచి లైసెన్స్ రెన్యూల్ అవుతున్నప్పుడు ఇప్పుడు ఎందుకు అవ్వట్లేదు? దీనికి కారణం ఏంటి? అది కూడా ఆలోచించాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పి తెలియజేస్తాను.
రైతుల ప్రయోజనాలు కాపాడాల్సిన అధికారులు ఎన్ఓసీల పేరిట నోటీసులు ఇస్తూ శీతల గోదాముల యజమానులను ఇబ్బందులకు గురిచేయటంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.